ఎవ్రీవన్, నా పేరు గురుమల్లి. నేను ఈరోజు కోల్కతాలో మెడికల్ విద్యార్థి పైన జరిగినటువంటి పైశాచికత్వం ఇష్యూ పైన మాట్లాడదాం అనుకుంటున్నాను. నిజంగా ఈ ఇష్యూ చాలా బాధాకరమైన విషయం. ఖచ్చితంగా ప్రభుత్వాలు నిందితుల్ని త్వరగా పట్టుకొని వాళ్ళని తగిన శిక్ష వేసి త్వరితగతిన జస్టిస్ని ఇవ్వాలనేసి ఖచ్చితంగా భారతదేశంలో చాలామంది నిరసన వ్యక్తం చేస్తున్నట్టుగా నేను కూడా నా నిరసనను వ్యక్తం చేస్తున్నాను. అలాగే దాంతోపాటు ఇంకా ప్రధానంగా కొన్ని విషయాలు చర్చిద్దాం అనుకుంటున్నాను. 2012లో నిర్భయ జ్యోతి సింగ్ పాండే పైన ఢిల్లీలో కొద్దిమంది ఇలాగే పాశవికంగా ఇది చేసి తర్వాత ఆమెను చంపేశారు. అది 2012లో ఇన్సిడెంట్ జరిగితే వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వడానికి మన ప్రభుత్వాలు, మన కోర్టులు దాదాపుగా స్పెషల్ కోర్టు నిర్ణయించి పెట్టినప్పటికీ అది 2020లో, అంటే దాదాపుగా 8 సంవత్సరాల సమయం తీసుకున్నారు వాళ్ళకి పనిష్మెంట్ ఇవ్వడానికి. అంటే అది కరెక్టా తప్ప అనేది పక్కన పెడితే అంత సమయం తీసుకోవడం అనేది నిజంగా చాలా బాధాకరమైన విషయం. అలాగే ఆ 8 సంవత్సరాల్లో కూడా నిర్ణయం తీసుకోవడానికి స్పెషల్గా కోర్టుని, స్పెషల్గా జడ్జెస్ని నియమించి చేస్తే, ఫాస్ట్ ట్రాక్ చేస్తేనే అంత టైం పట్టింది. అంటే మనం గమనించాల్సింది ఏంటంటే, మనము ఇంత సున్నితమైన విషయాలు, ఎంతో డిస్టర్బ్ చేస్తున్నటువంటి ఇలాంటి ఇష్యూస్లో కూడా మనము స్పీడీ జస్టిస్ని తీసుకురాలేకపోతున్నాము కొన్ని సందర్భాల్లో. ఫర్ ఎగ్జాంపుల్, ఒక 1 or 2 years back హైదరాబాద్లో ఒక అమ్మాయి పైన ఇలాగే కొద్దిమంది ఇది చేస్తే, ఇమ్మీడియట్ జస్టిస్ అన్న పేరుతో అక్కడ ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ ఆర్ రాజకీయ వ్యవస్థ ఏం చేసిందంటే వెంటనే ఆ వ్యక్తుల్ని పట్టుకొని చంపేశారనమాట. అంటే నేను చంపడాన్ని సపోర్ట్ చేయట్లేదు, at the same time support చేయకుండా ఉండట్లేదు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, స్పీడీ జస్టిస్లో ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎవరికి తెలీదు, అంటే ప్రభుత్వాలు చెప్పాయి ఒక నలుగురు ఇందులో కేసులో ఇన్వాల్వ్ అయ్యారనేసి ఫస్ట్ రోజు చెప్పారు, సెకండ్ రోజు చంపేశారు. నిజంగా ఆ నలుగురే ఉన్నారా? ఆ నలుగురిలో ఎవరైనా ఇన్నోసెంట్ ఉన్నారా? మనకు తెలీదు. అంటే అది కూడా ఆ నలుగురు ఏదో ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ సెక్షన్ వాళ్ళు కాబట్టి ఇమీడియట్గా జస్టిస్ తీసుకోగలిగారు. మనము ఓకే సైలెంట్ అయిపోయాం అనమాట, ఆ ఇష్యూని ఎక్కువగా అజిటేషన్స్ చేయకుండా. అంటే నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇమీడియట్ జస్టిస్ అన్నది అది ఖచ్చితంగా ట్రాన్స్పరెంట్గా విచారణ జరిగింది అనేసి మనము ఊహించలేమన్నమాట. కాబట్టి ట్రాన్స్పరెంట్గా మనకు చట్టాలు ఉండాలి అన్నమాట. తప్పు చేసిన వాళ్ళని పట్టుకునేలా, అందరిని శిక్షించేలా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే నేను ఏ పొలిటికల్ పార్టీ గురించి మాట్లాడట్లేదు, బట్ జరుగుతున్నటువంటి సంఘటనల గురించి కొన్నింటిని మాట్లాడదాం అనుకుంటున్నాను. ఇప్పుడు పంజాబ్ ఆర్ హర్యానా ప్రాంతంలో ఒక డేరా బాబా అనే ఒక స్వామీజీ ముసుగులో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఆ ఆశ్రమంలో ఉన్నటువంటి అమ్మాయిల్ని కొద్దిమందిని దారుణంగా ఇది చేసి చంపేస్తే కోర్టులు చెప్పాయన్నమాట, ఇతను తప్పు చేశాడు, వీడు ఖచ్చితంగా జైల్లో ఉండాలి అనేసి. అలాంటి వ్యక్తిని జైల్లో పెట్టిన తర్వాత కోర్టులు మన రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారు అంటే, ఎప్పుడైతే పంజాబ్లో ఆర్ హర్యానాలో ఎలక్షన్స్ ఉన్నాయో అప్పుడు పేరోల్ పైన వదిలేస్తున్నారు ఆ మూర్ఖుణ్ణి, ఆ వ్యక్తిని. ఎందుకంటే అతను కొన్ని లక్షల మందిని ప్రభావితం చేస్తాడు, అతన్ని విడుదల చేస్తే, ఆ పెరోల్ మీద విడుదల చేస్తే కొన్ని లక్షల ఓట్లు మనకు పడతాయి అనేసి, అంత రేపిస్ట్ అని తెలిసినా కూడా వాడిని మన ప్రభుత్వాలు ఒక రాజకీయ వెపన్ లాగా వాడుకుంటున్నాయి. అలాగే ఉత్తరప్రదేశ్లో మనం చూసినట్లయితే ఒక అమ్మాయిని ఒక ఎమ్మెల్యే దారుణంగా ఇది చేసి చంపేస్తే న్యాయం కావాలి అనేసి వాళ్ళ తల్లిదండ్రులు పోరాటం చేస్తుంటే వాళ్ళ తల్లిదండ్రులు చంపేశారు. అలాగే వాళ్ళ తరపున న్యాయం కోసం పోరాడుతున్నటువంటి లాయర్ని చంపేశారు. ఇప్పటికీ ఆ ఎమ్మెల్యేకి ఏమైందో దేవుడికే తెలుసు. స్టిల్ ఇలాంటి వ్యక్తుల్ని ఆర్ డైరెక్ట్గా ఆర్ ఇండైరెక్ట్లీ మన ప్రభుత్వాలే సపోర్ట్ చేస్తున్నాయి. ఎందుకంటే వాడు గెలుస్తాడు, లేకపోతే వాడి నుంచి ఒక పొలిటికల్ మైలేజ్ మనకు వస్తుంది, ఇంకో కొన్ని సీట్లు వస్తాయన్న ఇదితో. అలాగే మనం మణిపూర్ సంఘటనలో ఒక అమ్మాయిని దారుణంగా, కానీ అంటే దాదాపుగా ఒక 100 మంది పైగా వ్యక్తులు వివస్త్రణ చేసి ఇదిగా పెరేడ్ చేస్తూ ఆ అమ్మాయిని దారుణంగా హింసించిన సంఘటనలు మనకు గుర్తున్నాయి. రీసెంట్గానే మణిపూర్లో, ఇక్కడ బంగ్లాదేశ్లో జరుగుతున్నాయనేసి మనం ఏదైతే మాట్లాడుతున్నాము, మన దేశంలో మన చట్టాలతో మనం వాళ్ళని శిక్షించలేకపోతున్నాము. అంటే నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మనము స్ట్రాంగ్గా జస్టిస్ జరగాలి, అట్ the same time స్పీడీగా ఆ జస్టిస్ అనేది ఉండాలి. అది స్పీడీ జస్టిస్ డజంట్ మీన్ వెంటనే ప్రభుత్వాలు ఆర్ పోలీసులు నిర్ణయాలు తీసుకోవాలని కాదు.
కోర్టులే నిర్ణయాలు తీసుకోవాలి. కోర్టులే త్వరితగతిన నిర్ణయాలు తీసుకోవడానికి దోహదపడేటువంటి ఇది మన ప్రభుత్వాలు చేయాలి. అంతే తప్ప ఈరోజు ఇలాంటి, అంటే నేను చెప్పినటువంటి కొన్ని ఎగ్జాంపుల్స్లో ఇలాంటి వ్యక్తుల్ని బ్యాకప్ చేస్తున్నటువంటి పనికి మాలిన రాజకీయ నాయకుల్ని, ఆ రాజకీయ వ్యవస్థని మనము నిర్ద్వందంగా తిరస్కరిస్తున్నాము అనేసి మనము ఎలక్షన్లో మనం నిర్ణయం తీసుకోకపోతే ఈ రాజకీయ నాయకులు మారరు. మన ప్రాణాలు ఎప్పటికీ చేసేటువంటి చట్టాలతో ముడిపడి ఉన్నాయి అన్నది మనమందరము తెలుసుకోవాలనేసి కోరుకుంటున్నాను. Thank you.